కఠినమైనటువంటి సవాళ్లతో కూడుకున్నటువంటిది. అయినప్పటికీ కూడా ఈ ఏపీఎస్పీలో మా అన్నయ్య గారు 40 ఏళ్ళు పైబడినటువంటి సర్వీస్ను పూర్తి చేసుకొని ఈరోజు పదవీ విరమణ జరుగుతూ ఉంది. మనము ఉద్యోగంలో చేరడం ఎంత సత్యమో పదవీ విరమణ చేయడం కూడా అంతే సత్యము. కాబట్టి దాన్ని మనం ఏ విధంగా కూడా ఇది కాకుండా ఆ ఉద్యోగ విరమణని కూడా మనము జయప్రదంగా చేసుకోవాలి. ఆ తర్వాత రాబోయే శేష జీవితాన్ని కూడా ముఖ్యంగా ఇప్పుడు మనకు అనేక మెడికల్ సౌకర్యాలు కానీ అనేక విషయాల్లో మన జీవన ప్రమాణం కూడా చాలా పెరిగింది. ఒకప్పుడు 40, 50 మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు 40 ఏళ్ళ ప్రాంతంలో ఉండింది. ఈరోజు 70, 77 ఏళ్ళ దగ్గర దగ్గర ఉంది మన ఆయు ప్రమాణం కూడా. కాబట్టి మనం రిటైర్డ్ అయిన తర్వాత ఇంతకుముందు అనుకునే వాళ్ళం రిటైర్డ్ అయితే ఇంకేముంది అయిపోయింది అనేసి. కానీ ఇప్పుడు రిటైర్డ్ అయిన తర్వాతనే ఆ తర్వాత కొత్త జీవితాన్ని ప్రారంభించి, అంటే దానికి మనం ఒక ప్లాన్ ఉండాలి. రిటైర్డ్ అయిన తర్వాత జీవితం అయిపోయింది, ఇంకా ఇంతటితో ఆగిపోతున్నాము అనేది మనం పక్కన పెట్టాలి. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారికి ఆయన వయస్సు 24 సంవత్సరాలు. 84 సంవత్సరాల్లో ఆయన అమెరికా అధ్యక్షుడు. అంటే మనకు అమెరికా అధ్యక్షుడు అంటే దాదాపు ప్రపంచానికి ఇప్పుడు ఉన్నటువంటి ఈ భూగోళం మీద అంతటికీ కూడా ఆయన అధ్యక్షుడు ఉన్నట్టే పరోక్షంగా. అంటే ఆయన అంత వయసులో కూడా ఆయన అనేక వ్యాపారాలు, వాణిజ్య కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆయన జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఈరోజు అధ్యక్షుడు ఉన్నాడు. అంటే మనం కూడా ఈ వయస్సు అయిపోయింది, రిటైర్డ్ అయినాము అనేది కాకుండా దీని తర్వాత మనం సెకండ్ ఇన్నింగ్స్ ఏ విధంగా మనము ఈ ఉద్యోగంలో ఉన్నప్పుడు, ముఖ్యంగా యూనిఫామ్ సర్వీస్లో ఉన్నప్పుడు కొన్ని విషయాల్లో మనము చేయలేకపోతాం. కొన్ని జీవితంలో కొన్ని టార్గెట్స్ మనం మిస్ అవుతూ ఉంటాం. వాటన్నిటిని కూడా మనం ఒక ప్లాన్ చేసుకుని జీవితాన్ని ముందుకు సాగిస్తూ మనము మన కోరికలు కూడా ఇంకా కొన్ని మిగిలిపోయినటువంటి కార్యక్రమాలు నెరవేర్చుకుంటూ జీవితాన్ని సుసంపన్నం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఆ తర్వాత ఈ రిటైర్మెంట్ అనేది జరిగింది ఇక్కడ. ఈ తర్వాత వారి మా వదిన శ్రీరమణమ్మ గారు, మా అన్నయ్య చెన్నయ్య వారిని కూడా తర్వాత వారిని కూడా వాళ్ళ ఆరోగ్య విషయాలు కానీ వాళ్ళ బాగోగుల విషయాలు కానీ చూసుకునే బాధ్యత మా అందరిపైన, కుటుంబ సభ్యులపైన ఉందని గుర్తు చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉన్నతాధికారులకు, తర్వాత కుటుంబ సభ్యులకు, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం.
చేసేందుకు వెంకట సార్కి ధన్యవాదాలు. అలాగే చెన్నయ్య గారి చిన్న కుమారుడు సుమిత్ కుమార్ వారి యొక్క తండ్రి గురించి రెండు మాటలు మాట్లాడుతూ కోరుతున్నాం.
I will be speaking in English, so I hope it is okay. Hindi chalega? Okay, great. So, I got recently married. मेरी अभी recently शादी हुई and I lost my father in pandemic and I got a father over here. And see, we as an Indian, हम जो Indian हैं, हम लोगों को बहुत ज़्यादा ऑर्थोडॉक्स मेंटालिटी बोला जाता है। हम सबको बहुत डर लगता है father in law, mother in law concept से। बट जब मैं इस घर में आई ना, तो मुझे बहुत हैप्पीली welcome किया सबने। मैंने रिसेंटली एक वेब सीरीज़ देखा था जहाँ पे mother in law and father in law was super torturous, so it was very scary. So मेरे लिए शादी करना was a very different task, but Sunit, Anna, Akka and Amma and Appa, Amma and Appa were like a support system. मैंने जॉब छोड़ा मुंबई में, they were very supportive. उन्होंने मुझे फोर्स नहीं किया कि मुंबई का जॉब छोड़ो, you continue your job mama, when you will get a job in Hyderabad you come then. So मुझे वैसा सपोर्ट मिला। When I came to Hyderabad, I was searching for a job. 2 months I was in Hyderabad. They took me to a church so that I can, मतलब मैं अपने लिए प्रेयर ऑफरिंग करूँ। उन्होंने स्पेसिफिकली मेरे लिए प्रेयर ऑफरिंग किया so that I get a good job, not only his son but for me. When I shifted recently, जब मैंने घर शिफ्ट किया, my mother in law came specifically for me जब उनकी तबीयत भी ख़राब थी। So I am very blessed and I am very happy that I have a mother in law and a father in law like that, and I wish कि सबको ऐसे ही mother in law and father in law मिले। So thank you Amma and Appa, thank you. And अगर मैं सुमित के लिए बोलूँ, he is little emotional. So whatever मुझे पता है about Amma and Appa, it is only and only through Sunit. Whether it was Appa going through health crisis, both the chachus being the pillar of the house, both the ammas being pillar of the house. So I'm very blessed to be a part of this family. Thank you. Thank you, Amma. Thank you, Appa.
It is a divine blessing for her to having a beautiful family with you. Thank you. Gopalarao గారు వచ్చి మాట్లాడుకోరుతున్నాం. చెన్నై గారి సహోదరుడు, బ్యాంక్ మేనేజర్ గారు.
సార్, ఇక్కడ ఇచ్చేసిన డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ గారికి మరియు స్టాఫ్ అందరికీ నమస్కారం అండి. నా పేరు గోపాలరావు. నేను యాక్చువల్ మా ఫాదర్ని చూసిన వాళ్ళు నాకు గుర్తులేదు. మా ఫాదర్ అంటే మా అన్ననే.
మా మదర్ది ఉంది నా దగ్గర, కానీ నన్ను పెంచింది మా వదిననే. నేను ఈ క్యాంపులో సెకండ్ క్లాస్ స్కూల్లో నుండి చదివాను. ఇక్కడ క్యాంప్ స్కూల్లో సెకండ్ స్టాండర్డ్ నుండి చదివాను, అప్ టు 10th వరకు చదివాను. ఇక్కడే చాలా రిలేషన్ ఉంటుంది. ఇదే సినిమా థియేటర్లో పట్టాలు వేసుకుని సినిమాలు చూసేవాడిని. క్యాంప్ స్కూల్ క్యాంప్ అంటే విడదీయరాని బంధం, చాలా రిలేషన్ ఉండేది. నన్ను మొత్తం నన్ను పెంచింది, నేను అంతవరకు స్టేజ్కి రాని కారణం మా అన్న, మా వదినండి. మెయిన్ కారణం మేము ఎట్లా వచ్చినామనేది మా అన్న చెప్పాడు. రెండో పిల్లర్ మా అన్న, మా చిన్నన్న, మా వెంకటన్న. నా స్టడీలో మొత్తం సపోర్ట్ చేసింది మా అన్న. సో మేము ఇక్కడికి ఎంత వచ్చి డెవలప్ చిన్నగా చదువుకొని ఇంత స్థాయికి ఎదిగినామంటే కారణము మా అత్త. మా అత్తనే మెయిన్ పిల్లర్. మా అత్త వల్లనే మేము ఇక్కడికి వచ్చినాం. మా అన్న వచ్చిండు, దాని తర్వాత మేము వచ్చినాం. మా అత్త లేకపోతే మేము లేము. సో ఇంతకన్నా నేను ఎక్కువ చెప్పలేను, please. Thank you, thank you sir, thank you.
ఇప్పుడు చెన్నై గారిని ఉద్దేశించి మన యొక్క ఆఫీసర్స్లో ఎవరు మాట్లాడాల్సిన వాళ్ళు ముందుకు రావాల్సి కోరుతున్నాం. వారి సహచరులు ఫౌండేషన్ చేసింది గుర్తుపెట్టుకోండి. About this battalion because I enlisted as RSI. Gateway of Rayalaseema, pride of Rayalaseema అని ఎందుకంటారంటే కర్నూలుని ప్రేమకు ప్రతిరూపాన్ని చూపించగలిగేటువంటి కష్టపడేటువంటి తల్లుల యొక్క దయనీయమైనటువంటి ప్రేమను దేవుడు రంగరించిపోస్తే ఇప్పుడు సైనికుల్లాగా ఇక్కడ మీ యూనిఫామ్లో కూర్చున్నారు. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా చూసా. ఆర్ఎస్ఐకి నేను భర్తీ అయినప్పుడు కొన్ని విలేజెస్ పోతే ఆ తల్లులు అలసిపోయి పొద్దుపోయి వచ్చిన అతిథికి ఇంట్లో అందరూ పెట్టి కూడా నిద్రలేసి అప్పుడప్పుడు పొయ్యి వెలిగించి ఆ జొన్న రొట్టె ఏ రొట్టెలు తీసి గబక్కన లోపల గుహల్లా ఉంటాయి, పశువులతో పాటు కాపురం చేస్తారు. బురద వాసన అయినా కూడా కడుక్కొని శుభ్రం చేసి ఒక ముద్ద పెట్టి అతిథికి సంతోషపెట్టి నిద్రపోయేటువంటి మహాతల్లులు ఉన్నటువంటి ఈ యొక్క రాయలసీమ గుర్తుపెట్టుకోండి. అటువంటి రాయలసీమకి ఓని తెచ్చినటువంటిది సెకండ్ బెటాలియన్. మీకు గుర్తుందో లేదో, రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు వరదలు వచ్చినాయి, అంతకుముందు వరదలు వచ్చినాయి. రెండు వరదలు నేను ఫేస్ చేశాను. ఒక ముద్ద కూడా దొరకలా. కానీ భగవంతుడు ఎలా హెల్ప్ చేశాడంటే డ్యూటీ చేసేటువంటి కానిస్టేబుల్స్కి ఒక వే నుంచి నందికొట్కూరు నుంచి ఒక 4 లారీలు, నంద్యాల నుంచి 4 లారీలు, ధర్మాత్ముడు ఒక ఆయన ఉన్నాడు, ఎవరు ఆయన ఎస్పీవై రెడ్డి, ఆయన ద్వారా ఫుడ్ వచ్చింది. వారం రోజులు మీరు నమ్మరు, మాకు మెస్సలు లేవు, ప్లటూన్స్ కూడా సఫర్ అవుతున్నారు, ఎవరో క్వార్టర్స్కి వచ్చి తినేవాళ్ళు తక్కువ, అంతా ఎక్కడ పెట్టిన బురద కంపు. కానీ ప్యాకెట్స్లో భోజనం వచ్చి పోలీసు వాళ్ళకి ధైర్యం ఇచ్చారు. ఎస్పీ గారు వాటర్ బాటిల్ సర్వ్ చేశారు. అయినా కూడా అక్కడ ఎవరు భయపడకుండా సర్వ్ చేసి తిరిగి కర్నూలులో వరదలంటే ఎవరు నమ్మలే. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా సెకండ్ బెటాలియన్ చేసే సేవలు యావత్తు స్టేట్ని కదిలించాయి. అర్థమైందా? ఓకే. కాబట్టి నేను చెప్పేది అంటే సార్, ఇది this is my personal emotion. ఎందుకంటే ఇక్కడ ఆయన లైన్ బాయ్ పెరిగాడు, it is great blessing. Okay, okay sir, okay. అయితే చెన్నై గారు.